ఒకప్పుడు ఎగరగలిగే శక్తి ఉన్న పర్వతాలు ఇప్పుడెందుకు నిశ్చలంగా మారిపోయాయి? ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సృష్టి ప్రారంభంలో పర్వతాలకి ఎగిరే శక్తి ఉండేది. దాంతో అవి ఒకచోటు నుండి ఇంకొక చోటికి ప్రయాణించేవి. ఒకసారి పర్వతాలకు తమకు ఉన్న శక్తిని చూసి గర్వం ఏర్పడింది. దాంతో అవసరం ఉన్నా లేకపోయినా అవి ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి ఇష్టానుసారం పయనించసాగాయి. ఒకసారి కామధేనువు ఆకాశంలో ప్రయాణిస్తుండగా ఒక పర్వతం తన దారికి అడ్డు వచ్చింది. కామధేనువు అడ్డు తప్పుకోమని ఎంతగా చెప్పినా ఆ పర్వతం వినిపించుకోకపోగా కామధేనువును అవమానించింది. దాంతో ఆగ్రహించిన కామధేనువు, మీరు ఇకపై కదల్లేరు, మీ గర్వమే మీకు బంధనమవుతుంది, మీరు శాశ్వతంగా ఒకే చోట స్థిరంగా నిశ్చలంగా ఉండిపోతారు అని పర్వతజాతినంతటినీ శపించింది. ఆ శాపం కారణంగా పర్వతాలన్నీ కదిలే శక్తిని కోల్పోయి నిశ్చలంగా మారిపోయాయి. తమ తప్పు తెలుసుకున్న పర్వతాలు ఇంద్రుణ్ణి ఆశ్రయించాయి. ఇంద్రుడు కామధేనువును శాంతింపజేసి శాపానికి ఉపశమనం ఇవ్వమని అడిగాడు. ఈ శాపం పూర్తిగా తొలగదు, కానీ ఏ పర్వతాలైతే ధర్మబద్ధంగా మానవాళికి ఉపయోగపడే విధంగా మరియు భగవంతునికి నివాసంగా ఉంటాయో ఆ పర్వతాలు భూమిపై పవిత్ర స్థలాలుగా పూజలందుకుంటాయి అని అనుగ్రహించింది. హిందూ పురాణాల్లో ప్రస్తావించబడిన ఈ కథ చెప్పే సత్యం ఏంటంటే, మనలో ఎంత శక్తి ఉన్నా గర్వంతో వ్యవహరిస్తూ ఎదుటివారి శక్తి తెలియకుండా వారిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అవసరం లేని గర్వ ప్రదర్శన అనర్థాలను తెచ్చిపెడుతుంది.